వైసీపీ వాళ్ళు చాలామంది మీతో వచ్చి టచ్లో ఉంటున్నారు, మీతోటి మీ పార్టీలో చేరడం కానీ బ్యాక్ నుంచి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత నిజమేనా అది?
దండిగా వస్తున్నారు. నాకు ప్రతి మండలంలో 1000 మంది వస్తున్నారు. ఇప్పుడు కూడా రేపు ఏదైనా చిన్న ఇష్యూ వస్తే ఏమైనా అవుతుందని అని చెప్పేసి కొంతమంది బ్యాక్లో నుంచి పనిచేస్తున్నారు. నేను ఎక్కడికి పోయినా 100 కుటుంబాలు, 200 కుటుంబాలు జాయిన్ అవుతున్నాయి. ఇవన్నీ ఏం చెప్తుందంటే జీడి నెల్లూరు మార్పు కోరుకుంటుంది. ఈసారి జీడి నెల్లూరులో తెలుగుదేశం జెండా ఎగరేస్తాము, దీన్ని గెలిపించి చంద్రబాబు నాయుడికి కానుకగా ఇస్తామనేది క్లియర్గా పిక్చర్ వచ్చి అందరికీ వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు కూడా ఏమనుకున్నారు, ఈసారి ఇక్కడ డబ్బులు పెట్టడం వేస్ట్, ఎంత డబ్బులు పెట్టినా మనం గెలవము, ఓడిపోతాము, కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైనా డబ్బులు ఇస్తే దాన్ని ఎత్తుకుపోయి సైలెంట్గా సెటిల్ అయిపోదామనే మూడ్లో వాళ్ళు ఉన్నారు. కానీ జనాలకి ఏదో సేవ చేయాలి, మళ్ళా కూతుర్ని ఎట్లైనా గెలవాలని చెప్పేసి వాళ్ళకి లేదు. వాళ్ళ నాన్న డిప్యూటీ సీఎంగా ఉండి, అదేవిధంగా ఎక్సైజ్ మినిస్టర్గా ఉండి, ప్లస్ వచ్చి ఆయన ఇంత పెద్ద పోస్టులు, 2 మంత్రులు ఒక డిప్యూటీ సీఎం పోస్టులు పెట్టుకొని ఈ 5 సంవత్సరంలో ఏం చేయనోడు. నేనేం అడుగుతున్నాను, వాళ్ళ కూతురు వచ్చి ఎమ్మెల్యేగా వచ్చి ఏం చేస్తుంది? 40 సంవత్సరాల రాజకీయంలో ఎక్స్పీరియన్స్ ఉండే అతనే 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఒకసారి పెద్ద పెద్ద మంత్రి అయినాడు. ఇవన్నీ పోస్టులు పెట్టుకొని చేయనోడు, పనికిమాలిన ఒక ఎమ్మెల్యే, పనికిమాలిన వాడికి పుట్టిన ఒక కూతురు కొత్త ఎమ్మెల్యే పోస్ట్ పెట్టుకొని ఆవిడ ఏమి ఇక్కడ ఈ నియోజకవర్గానికి సాధిస్తుంది అనేది నా వాదన. సో కాబట్టి వాళ్ళ నాన్న కుప్పనే, అదే చెత్త వద్దని చెప్పేసి నువ్వేం పనికిరాని తోయేస్తున్నారు. ఈ కృపాలక్ష్మిని కూడా మా వాళ్ళు ఇది కూడా చెత్త కుప్ప, చెత్త కుప్ప నుంచి వచ్చింది కూడా ఇది కుప్పనే అని చెప్పేసి తొందరలో కూడా వాళ్ళు డస్ట్బిన్లో వేసే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తారు.